Telangana కాంగ్రెస్లో ఇప్పుడు Family Pack Minister వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. రేవంత్ రెడ్డి కేబినెట్లో కొంతమంది మంత్రులపై తీవ్రమైన అవినీతి ఆరోపణలు వస్తున్నా కూడా ఈ మంత్రి చాలా చాలా స్పెషల్ అనే చర్చ సాగుతుంది. కొంతమంది మంత్రులు నేరుగా తెర వెనుక వ్యవహారాలను వాళ్ళే పర్యవేక్షించుకుంటున్నారు, అంతా సెట్ చేసుకుంటున్నారు. కానీ ఈ మంత్రి మాత్రం స్పెషల్. ఆయన చూసేవి అత్యంత కీలక శాఖలు. ఈ కీలక మంత్రి తన శాఖలు పర్యవేక్షిస్తుంటే వసూళ్లన్నీ కూడా ఆ మంత్రి గారి భార్య చేస్తున్నారనే చర్చ కాంగ్రెస్ వర్గాల్లోనే సాగుతుంది. ఆ మంత్రికి చెందిన కీలక శాఖల్లో పోస్టింగ్స్ దగ్గర నుంచి ప్రమోషన్స్ వ్యవహారంలో కూడా అంతా ఆమె కనుసన్నల్లోనే సాగుతున్నాయనే ప్రచారం అధికార వర్గాల్లో కూడా ఉంది. ఆమె నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే తప్ప ఫైలు ముందుకు కదలదు. ఇక్కడ దారుణమైన విషయం మరొకటి ఏంటంటే, ఎంత కీలకమైన పోస్ట్ అయినా సరే వాళ్ళు అనుకున్న మొత్తం వస్తే తప్ప ఆ పోస్టు భర్తీ కాదు. దీన్ని ఎంత కాలమైనా అలా ఖాళీగా ఉంచుతారే తప్ప వాళ్ళు అనుకున్న రేటు వస్తే కానీ దాన్ని భర్తీ చేయరు. అక్కడ అర్హతల నిబంధన సడలింపు కూడా అలవోకగా జరిగిపోతుందని ఐఏఎస్ అధికారులు కూడా చెప్తున్నారు. మంత్రి పర్యవేక్షణలో ఆయన భార్య వ్యవహారాలు ఇలా ఉంటే ఇప్పుడు నేరుగా కొడుకు కూడా రంగంలోకి దిగినట్లు ప్రచారంలో ఉంది కాంగ్రెస్ నాయకుల్లో. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కీలక ప్రాజెక్టులను దక్కించుకునేందుకు ఆయన స్కెచ్ వేశారనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. అయితే ఇలాంటి వ్యవహారమే ఒకటి ఇటీవల కాలంలో బాగా రివర్స్ కొట్టింది. దీంతో ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీ ఒకంత షాకులో ఉందనే చర్చ కూడా సాగుతోంది. ఒకవైపు మంత్రి భార్య, మంత్రి కొడుకు కూడా రంగంలోకి దిగి ఎవరి వ్యవహారాలు వాళ్ళు చక్కబెడుతుండటంతో అందుకే ఆయన్ను ఫ్యామిలీ ప్యాక్ మంత్రిగా ఆ పార్టీ నాయకులు పిలుచుకుంటున్నారు. ఇటీవల బెడిసికొట్టిన వ్యవహారంలో తాను అనుకున్న పనిని దక్కించుకునేందుకు ఈ కీలక మంత్రి ఎలాంటి మోడల్ను అనుసరించబోతున్నారనేది కూడా ఇప్పుడు అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం. కొంతమంది మంత్రులు అయితే 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. Please subscribe TGTV.